సార్ సార్ ఇక్కడ కొంచెం ఇంటరప్ట్ చేయాలి మిమ్మల్ని.
సరే, ఏదేమైనప్పటికీ
మా వాళ్ళు రత్న గారి ఫ్లయర్ తయారు చేసేటప్పుడు ఇప్పటిదాకా ఆయన వీడియోస్ చూసాము, రత్న ఫ్లయర్ తయారు చేసాడు, ఈమె ఇంకా కత్తిలాగుంది కదండి అని అంటున్నారు.
బట్ ఏదేమైనప్పటికీ ఇది మీ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రూప గారు, మీరు ఎంత దూరం నుంచి వచ్చారు, thank you. ఆమె కూడా, వారు కూడా పెమ్మసాని వాళ్ళ అమ్మమ్మ గారు ఎవరో వాళ్ళు కూడా పెమ్మసానికి ఒక తీగ, వాళ్ళకి కూడా పెమ్మసానికి కలిగింది అని తెలుసు. Thank you.
ఇంకొకటి ముఖ్యంగా నేను రేపు చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత మీకు మంచి అదృష్టం రాబోతోంది, 33% రిజర్వేషన్ రాబోతోంది. సో మీలాంటి వ్యక్తులు, మహిళలు ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే మీకు ఈ భూమి మీద, ఈ ప్రకృతి మీద, జనాల మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది. అబ్బాయిలు ఆ విధంగా ఆలోచించరు. ఎందుకంటే ఒక్కొక్కసారి మా వైఫ్ ఆలోచించే విధంగా నేను కూడా ఆలోచించలేను. ఎంత చదువుకున్నా కూడా, ఎంత జ్ఞానం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచనలు ఒకే విధంగా ఉండవు. మీలాంటి వారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక మీడియాని కానీ ఇంకో దాన్ని ఇలాంటి పిచ్చి వేషాలు వేసే వారిని అందరినీ కూడా మీరు కంట్రోల్ చేయగలిగేటువంటి ఆదిశక్తి, పరాశక్తి మీలో ఉంటుంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి. అది వచ్చే విధంగా నేను కూడా పార్లమెంటులో ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. రెండోది, ఇక్కడ ఎంతోమంది పేదరికంతో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నారు ఇళ్లల్లో. అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు కొంచెం వెల్ ఎస్టాబ్లిష్ అయినా కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా నేను కానీ మా వైఫ్ కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఒక పద్ధతి ప్రకారం ఎవరెవరికి ఏ స్కిల్స్ అయితే మనం నేర్పించగలమో నేర్పించి వాళ్ళకి ఎంతో కొంత పురోగతి చేసే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాకుండా పార్లమెంటులో సోషల్ మీడియా మీద ఒక పొలిటికల్ సెన్సార్ బోర్డు వచ్చే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్తా ఉన్నాను. ఎందుకంటే సెన్సార్ బోర్డు సినిమాలకే కాదు, పాలిటిక్స్కి కూడా కావాలి. అలా అయినప్పుడు మాత్రమే మీరు అందరూ ముందుకు రాగలరు. ఈ రోజున బయటకు వస్తే వాళ్ళు చేసే హింసతోటి చాలా మంది వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. దాన్ని తప్పకుండా ప్రశ్నించి దానికి ఏ విధంగా చేయాలో కూడా నేను మీరు చూస్తారు త్వరలో ఎలాంటి పోరాటం చేస్తానో ఆ విషయంలో అనేది. ఇవన్నీ కాకుండా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి
గారు రాజధాని తరలించాలని, లేకపోతే ఈ ఒక్కసారి ఎలక్షన్స్లో ఏదో విధంగా గెలిస్తే చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతా ఉంది, ఆయన ఏదో చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ అందరూ నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బతికున్నంత వరకు, లోకేష్ గారు బతికున్నంత వరకు, ఈ పెమ్మసానిలో ఊపిరున్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కానీ అమరావతిని కానీ నువ్వు కాదు కదా, నీ సమాజం మొత్తం వచ్చినా ఒక్క అంగుళం కూడా కదల్చలేవు బ్రదర్, ఇది తెలుసుకో అని మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నాను. రేపు 22వ తారీఖు ఈ ప్రక్రియలో నామినేషన్ వేస్తా ఉన్నాను పొద్దున్నే 11 గంటలకి. మీరందరూ కూడా నామినేషన్కి రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. మహిళలందరూ కూడా, ఇళ్లల్లో ఉండే వాళ్ళందరూ రండి. ఆ రోజు నామినేషన్ రోజే ఎలక్షన్ అయిపోయే విధంగా ఉండాలి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.